ういはいはい。 ఈ వాసవి క్లబ్ భోగి వాసవి క్లబ్ యాదాద్రి భోనగిరి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటర్నేషనల్ వాసవ క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆదేశానుసారి ప్రకారం ఈరోజు అమ్మవారి రంకురార్పణ ఆత్మార్పణ కుంకుమ పూజ ఈ కార్యక్రమం అయ్యప్ప స్వామి దేవాలయంలో జరుగుతున్నాయి ఇందులో మా పాల్గొని ప్రతి సంవత్సరం కూడా పరమేశ్వర అమ్మవారి అంకురార్చన దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం మన దేవాలయంలో అయ్యప్ప హరిహర స్వామి దేవాలయంలో అమ్మవారి పూజా కార్యక్రమం కుంకుమార్చన అందరూ లక్ష్మీ గారు అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇది ఎంతోసారి స్వామివారి దేవాలయంలో కార్యక్రమం ఇంతకుముందు కూడా కార్యక్రమం దర్శించినారు ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం మన దేవాలయంలో జరుపుకుంటున్నారు వాస్తవికుల పాటు వారికి ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం వెళ్ళకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మవారి అగ్రహార్పణ దినోత్సవం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్రత్యేకంగా అధికారికంగా ప్రకటించింది కానీ మన గవర్నమెంట్ కూడా ప్రకటించాలని కోరుకుంటూ ఈ అమ్మవారి అంకురాయన దినోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించాలని కోరుకుంటూ స్వామివారిని కోరుకుంటూ అందరికీ స్వామిచంద్రం స్వామి జై జైవే వాసవి ఈరోజు జనవరి ముప్పై ఒకటి మన వైశ్యకుల మాత దైవం ఈ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మన ఇంటర్నేషనల్ ప్రజెంట్ ఇరుసల్ల రామకృష్ణ గారి ఆదేశానుసారము శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ నరేంద్ర శర్మ గారి ప్రధాన అర్చకుల వారి ఆధ్వర్యంలో పద్మ పూజ నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని మన భవర్గ పట్టణంలోనే కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవనీయులు శ్రీ శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించడం జరుగుతుంది అందుకు మేము వారికి ప్రత్యేక కృతజ్ఞతలు జరుపుతున్నాము మా వాసవి కులమాత అయినటువంటి మా మాత మమ్మల్ని ఎల్లలు ఎల్లవేళ అందరినీ కూడా రక్షించాలని కోరుకుంటున్నాం ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు స్నేహితులు జడిగం లక్ష్మయ్య గారు చంద్రశేఖర్ గారు మరియు అదేవిధంగా కరుణాసాగర్ గారు భాస్కర్ గారు మరియు మహిళలందరూ కూడా ఈ కుంకుమక పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమాన్ని దిగ్గుజం చేసిన అందరికీ కూడా పేరు పేరున అధ్యక్షుల వారికి అధ్యక్షుల వారి అనుమతితో కృతజ్ఞతలు జరుగుతుంది జై వాసంతి జై వాసంతి జై జై